ధారణ కొరకు ముఖ్య సారము. ఫస్ట్ పాయింట్, ఆత్మపైన ఏదైతే మలినము తుప్పు ఏర్పడి ఉందో దానిని స్మృతి యాత్రతో తొలగించి చాలా చాలా ప్రియముగా అవ్వాలి. మీ ప్రేమ ఎలా ఉండాలి అంటే తండ్రి ఆకర్షణ సదా ఉండాలి. సెకండ్ పాయింట్, మాయా తుఫానులకు భయపడకూడదు, మహావీరులుగా అవ్వాలి. తమ అవగుణాలను తొలగిస్తూ పోవాలి. సదా హర్షితముగా ఉండాలి, ఎప్పుడూ కూడా చలించకూడదు. ఈరోజు వరదానము, శుద్ధ సంకల్పాల శక్తి యొక్క స్టాక్ ద్వారా మనసా సేవ యొక్క సహజ అనుభవి భవ. సారాంశము, అంతర్ముఖులుగా అయ్యి శుద్ధ సంకల్పాల శక్తి యొక్క స్టాకును జమ చేయండి. ఈ శుద్ధ సంకల్పాల శక్తి సహజముగానే వ్యర్థ సంకల్పాలను సమాప్తం చేసేస్తుంది. అంతేకాదు, ఇతరులను కూడా శుభ భావన శుభ కామనల స్వరూపము ద్వారా పరివర్తన చేయగలదు. శుద్ధ సంకల్పాల స్టాకు జమ చేసుకునేందుకు మురళీలోని ప్రతి పాయింట్ వినడంతో పాటు దానిని శక్తి యొక్క రూపంలో ప్రతి సమయంలో కూడా కార్యంలో ఉపయోగించండి. శుద్ధ సంకల్పాల శక్తి యొక్క స్టాకు ఎంత జమ అవుతుందో అంత మనసా సేవ యొక్క సహజ అనుభవీలుగా అయిపోతూ ఉంటారు.